SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. ఇటీవల జరిగిన హైందవ ధర్మ శంఖారావం సభలో ప్రముఖ గేయ రచయిత ananthasriram గారు పాల్గొని వ్యాఖ్యలు చేశారు. వారు చేసినటువంటి వ్యాఖ్యలు చర్చనీయాంశమైన నేపథ్యంలో దాని గురించి మనకు వివరించేందుకు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు అమలాపురపు అమరాచారి గారు. వారిని అడిగి ఈ వివాదం గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అమరాచారి గారు.
నమస్తే అండి.
సార్, మీ దృష్టికి కూడా వచ్చిన అంశమే, ఇటీవల హైందవ ధర్మ శంఖారావంలో ప్రముఖ గేయ రచయిత ananthasriram గారు చేసినటువంటి వ్యాఖ్యలు చర్చనీయాంశమైన ఒక్కో చోట వివాదాస్పదం కూడా అయింది సార్. ఈ నేపథ్యంలో వారు ముఖ్యంగా karnudu పాత్ర గురించి మాట్లాడటం జరిగింది సార్. దీని గురించి మీ విశ్లేషణ అందించవలసిందిగా కోరుచున్నాం సార్.
ఈ మధ్యన తెలుగు చలనచిత్ర గేయ రచయిత ananthasriram గారు హైందవ ధర్మ శంఖారావం సభలో పండితులు పీఠాధిపతుల మధ్యన అశేష ప్రజానీకానికి మధ్యన వారు మాట్లాడినటువంటి ఆ సంభాషణలు పూర్తిగా ఒకటికి నాలుగు సార్లు విని దాని గురించి మాట్లాడటానికి మేము ముందుకు వచ్చాను. వారు మాట్లాడినటువంటి అన్ని విషయాల్లోనూ మనం తప్పు పట్టలేం, కానీ ప్రత్యేకించి కృష్ణా జిల్లా గడ్డ మీద నుండి మాట్లాడుతున్నాను. కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి దర్శక నిర్మాతలు తీసినటువంటి చిత్రాలలో lavakusa, తరువాత karnudu గురించి, kalki సినిమా గురించి ప్రత్యేకంగా ఏదో హైందవ ధర్మాన్ని హరణం చేస్తున్నట్లుగా వారు వాపోయి సినిమా పరిశ్రమలో వక్రీకరించి ఈ రామాయణ మహాభారత ఇతిహాసాలను వారు వక్రీకరించారని చెప్పి బాధపడటం, ఆవేశంలో ఊగిపోతూ తూగిపోతూ ఈ హైందవ ధర్మం ఈ విధంగా నిర్వీర్యమైపోతున్నప్పుడు మనమంతా ఊరకే ఉంటామని చెప్పి ఉత్తేజితులను చేసినటువంటి నేపథ్యంలో ఒక చలనచిత్ర అభిమానిగా, ఒక విశ్లేషకుడిగా నేను మీ ముందుకు lavakusa చిత్రం గురించి చెప్పదలుచుకున్నాను. అసలు మీరు కృష్ణా జిల్లా అనేటటువంటి ఒక ప్రాంతాన్ని మీరు మాట్లాడటంలో మీ ఆంతర్యం ఏమిటనేది ఇంచుమించుగా అందరికీ తెలిసినట్లుగా మీకు తెలిసింది. ఎందుకంటే చలనచిత్ర పరిశ్రమలో ఆదిలో తెనాలి నుండి కాంచనమాల, గోవిందరాజుల సుబ్బారావు గారు, జగ్గయ్య జమున, మహానటి సావిత్రి లాంటి వారు, పాలకొల్లు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి అల్లు రామలింగయ్య గారు, దాసనారాయణరావు గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, మహామహులు ఎంతోమంది నాటక రచయితలు, కృష్ణా జిల్లా నుండి తెలుగు చలనచిత్ర సీమకు రెండు కళ్ళు అనబడేటటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు, నటసామ్రాట్ నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు మరియు ఎంతోమంది అతిరథ మహారథులైనటువంటి దర్శక నిర్మాతలందరూ ఉన్నప్పటికి కూడా మీరు ప్రత్యేకించి కృష్ణా జిల్లా నుండి మాట్లాడుతున్నాను, ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వారు వక్రీకరించి మాట్లాడేటటువంటి విషయంలో మీరు ఎందుకు మాట్లాడారు? అది సందర్భమా అసందర్భమా లేక కావాలనే మీరు మాట్లాడారా అనేది మీకే వదిలేయటం జరుగుతుంది. కానీ ఒక్క విషయం మాత్రం మీకు తెలియపరుస్తున్నటువంటి విషయాలు, ఒకటి, lavakusa చిత్రంలో లవకుశులకు శ్రీరామచంద్రమూర్తికి అసలు యుద్ధం ఎందుకు చూపించారనేటువంటి ప్రశ్న వేశారు. ఆ చిత్రం నిర్మాత ఏ శంకర్ రెడ్డి గారు కానీ, అందులో నటించినటువంటి మహానటులు నందమూరి తారక రామారావు గారు కానీ, ఆ యొక్క చిత్రానికి కథా మాటలు పాటలు రాసినటువంటి సముద్రాల రాఘవాచార్యుల వారు కానీ, సదాశివ బ్రహ్మం గారు కానీ, ఎంతోమంది ఉద్దండ పండితులను మెప్పించినటువంటి సంస్కృతాంధ్రీకరణను చదువుకున్నటువంటి మహోన్నతమైనటువంటి కవి సామ్రాటుల వారు. వారు ఇప్పటిలాగా సరస్వతి పుత్రులము ఆ పుత్రులము అని చెప్పి బిరుదులు తగిలించుకొని మాట్లాడినటువంటి నేపథ్యం కాదు ఆనాటిది. ఒకసారి గమనించండి ananthasriram గారు, సముద్రాల సీనియర్ గారు, నందమూరి తారక రామారావు గారు, శంకరెడ్డి గారు, వారందరూ కూడా ఎన్నో పౌరాణిక చిత్రాల యొక్క నేపథ్యంలో ఎన్నో మహోన్నతమైనటువంటి పాత్రలను మనకు పండిత పామరులతో సహితము చదువురాని వారితో సహితము ఆ పాత్రను పరిచయం చేసినటువంటి ఆ ఘనత ఆనాటి సినిమా రచయితల కవులకు, ఆ యొక్క నటీనటులకు వర్తిస్తుందనేటువంటి విషయం మీకు మరొకసారి నేను సవివరంగా తెలియపరచుకుంటున్నాను. రెండవ చిత్రం danaveersurakarana. karnudu అసలు ఎందుకు హీరో హీరోగా ఎందుకు చూపిస్తున్నారు? అతను అంత గొప్పవాడ అర్జునుడి కన్నా అనేటటువంటి విషయాన్ని మీరు ప్రత్యక్షంగానో పరోక్షంగానో మరి ఏ విధంగానో ఆ karna పాత్ర గురించి మీరు మాట్లాడటం జరిగింది. మీరు karnudu గురించి అంత విశ్లేషించేటటువంటి నైపుణ్యము, అంత karnudu గురించి అంత లోతుగా సమగ్రంగా ఉన్నటువంటి నేపథ్యం మీకు ఉన్నదని మీరు అనుకున్నప్పుడు కూడా danaveersurakarana మాటలు రాసినటువంటి కొండవీటి వెంకట కవులు మహోన్నతమైనటువంటి గొప్ప కవులు వారు. వారిని మనం తప్పు పట్టలేము. అదేవిధంగా ఏ పాత్రలో నటించిన నందమూరి తారక రామారావు గారు ఆ పాత్రలో ఒదిగిపోయి రావణ బ్రహ్మ పాత్రలో కూడా, అంటే నందమూరి తారక రామారావు గారికి ఉన్నటువంటి గొప్ప విశేషము మా మనిషిని కానీ మానవ మానవ రూపంలో ఉన్నటువంటి దైవత్వం సంతరించుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులను కానీ మరి ఏ రకంగా చూసినా బొమ్మ బొరుసులాగా రెండు కోణాలు ఉంటాయి. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఒక మనిషి గురించి మంచే చెప్పడం సరికాదు, చెడే చెప్పడం సరికాదు, చెడుతో పాటు మంచి కూడా చెప్పాలన్న ఉద్దేశంతో ఆనాటి సీతారామ కళ్యాణంలో రావణ బ్రహ్మ పాత్రలో ఎంతో పరిశోధించి పరిశీలించి ఆ యొక్క పాత్రని మహోన్నతంగా తీర్చిదిద్దితే పీఠాధిపతులు సైతం విఖ్యా విఖ్యాత నట సార్వభౌముడిగా వారిని కీర్తించబడినటువంటి నటుడు నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా danaveersurakarana చిత్రంలో వారు త్రిపాత్రాభినయం చేస్తూ వారే దర్శక నిర్మాతలుగా వ్యవహరించిన చిత్రము ఆనాడు ఈనాడు ఏనాటికి ఈ చలనచిత్ర పరిశ్రమలో భారతదేశంలోనే కాదు ప్రపంచ స్థాయిలో కూడా నందమూరి తారక రామారావు గారు పోషించినటువంటి పౌరాణిక పాత్రలు, ఆ పాత్రలకు వన్నె తెచ్చినటువంటి ఆ కీర్తి ప్రతిష్టలు బహుశా ఏ నటుడికి రాలేదు. మనం నేటి నటీనటులకు కానీ ముందు తరంలో కొంతమంది నటీనటులు కానీ మన సొంతంగా అభిమానుల చేత కీర్తింపబడుతున్నటువంటి ఒక్క చిత్రానికి కూడా దర్శకత్వం చేయలేనటువంటి ఒక గొప్ప నటులు కూడా కీర్తింపబడుతున్నటువంటి నేటి పరిస్థితులలో నందమూరి తారక రామారావు గారి యొక్క చిత్రాన్ని, ఆ karna యొక్క పాత్రను మీరు తప్పు పట్టడం అనేది సహేతుకంగా అది విమర్శకి దారితీసినటువంటి పరిస్థితులను మీరు ఎందుకు తీసుకొచ్చారో అది సమంజసమా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. karnudu పాత్ర ఎంత గొప్పగా బాల్యంలోనే తల్లిదండ్రులు ఎవరో తెలియనటువంటి పరిస్థితుల్లో పెరిగినటువంటి బాల్యంలోనే కూడా మానసిక సంక్షోభని చేసినటువంటి వాడు. భావభామర్థులైనటువంటి శ్రీకృష్ణ అర్జునుల పాత్రలో వారి గురించి పరశురాముడి దగ్గరికి వెళితే అక్కడ జరిగినటువంటి శాపాలు, భూమాత వల్ల కలిగిన శాపాలు, ఆ రథసారథి విడిచిపెట్టినప్పుడు కర్ణుని యొక్క ఆ యొక్క నిరాశ్రయుడైనటువంటి విషయాలు, తరువాత శ్రీకృష్ణ పరమాత్ముడే స్వయంగా అంటే చిత్రాలను బట్టి మేము చెప్తున్నాము, కుంతీదేవిని కూడా మీరు పాండవుల్ని ఎవరిని చంపవద్దని చెప్పి రాయబారికి పంపినట్టు వైనాలు, ఇవన్నీ కూడా పూర్తిగా తప్పు పట్టలేము. చలనచిత్ర భాగంలో కొన్ని ప్రజారంజకంగా మలచవచ్చు కానీ పాత్రలోనూ పాత్రల ఔచిత్యంలో కూడా ఏనాడు నందమూరి తారక రామారావు గారు కానీ ఆ చిత్ర నిర్మాణ దర్శకులు కానీ ఎప్పుడు కూడా తెలిసి తెలియనటువంటి చిత్రాలు నిర్మించలేదని మరొకసారి ఆ యొక్క danaveersurakarana చిత్రంలో karnudu పాత్ర గురించి, lavakusa చిత్రంలో లవకుశులు ఆ చిత్ర నిర్మాణం గురించి మీరు మాట్లాడినటువంటి సందర్భం అది ఎంతవరకు సబబు అనేది మీకు కానీ సినిమా విశ్లేషకులకు కానీ పండితులకు కానీ మరి గొప్ప వ్యక్తులకు కానీ మరొకసారి మీకు తెలియపరుచుకుంటూ దీని మీద మరొకసారి విశ్లేషించుకోవాల్సిందిగా మనఃపూర్వకంగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను సవినయంగా. నమస్తే.